తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సంగం తిరుమల కొండలో వెలసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి దేవి జ్ఞానపీఠంలో జరుగుతున్న లోక కళ్యాణం విశ్వశాంతి కొరకు నలభై ఐదు రోజులు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. నలభై ఐదు రోజుల యజ్ఞం ముప్పై తొమ్మిదవ రోజుకు చేరి అత్యంత వైభవంగా గురువారం నిర్వహించారు. ఈ సమాజంలో ప్రజలందరి యోగక్షేమాల కొరకే గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు దేవాలయాలు, పుణ్యక్షేత్రాలు వెలిసినాయని తెలిపారు. రాష్ట్ర దేశంలో ఉండే అన్ని దేవాలయాల్లో ధూపదీప నైవేద్యాలు, పూజలు, అర్చనలు, యజ్ఞాలు సవ్యంగా జరిగిన రోజు ప్రజలందరూ సుఖశాంతులతో ఆనందంగా జీవిస్తారని అన్నారు. మనం తినే పదార్థాలు మన శరీరానికి మాత్రమే వర్తిస్తాయని, యజ్ఞంలో ఉపయోగించే ద్రవ్యాలు అగ్ని దేవుడి ద్వారా దేవతలకు చెందినప్పుడు సకల వ్యర్థం వల్ల సకల జీవరాశులు సుభిక్షంగా ఉంటాయని తెలిపారు. నవంబర్ ఐదవ తేదీ కార్తీక పౌర్ణమి సందర్భంగా పూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుందని పీఠాధిపతులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మహిళా భక్తులు తదితరులు ఎక్కువ సంఖ్యలో పాల్గొన్నారు.
ఐశ్వర్యం, ఉన్నత విద్య, ఉన్నత ఉద్యోగం, పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు కురు కురు మే దేవా. ఓం మమ తేజో బలం యశస్సు కురు కురు మే దేవా. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఓం నమో భగవతే రుద్రమణ్యే నమః.
ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నమః. నెల్లూరు జిల్లా సంగం తిరుమలకొండపై వెలసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి జ్ఞానపీఠం నందు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి పాడి పంటల కొరకు గత ముప్పై తొమ్మిది రోజుల నుంచి యజ్ఞాన్ని నిర్వహిస్తున్నాం. ఇది మొత్తం ఆశ్వయుజ పాడ్యం నుంచి కార్తీక పౌర్ణమి వరకు నలభై ఐదు రోజుల కార్యక్రమం. ఇంకా ఆరు రోజులు ఉంది. ఈ ఆరు రోజులు పూర్తయినాక కార్తీక పౌర్ణమి రోజు ఈ యజ్ఞంలో పూర్ణాహుతిలో పాల్గొనేదానికి అనేక జిల్లాల నుంచి, రాష్ట్రం నలుమూలల నుంచి కూడా స్వాములు, జోగులు, సాధకులు, మెడిటేటర్స్ అంతా వస్తున్నారు. తర్వాత జిల్లాలో అన్ని మండలాల నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమం లోక కళ్యాణం చేసేది కాబట్టి విజయవంతం చేయాలి. తర్వాత మనం ఒక గ్రామంలో ఒక గుడి ఉందంటే ఆ గ్రామ ప్రజల క్షేమం కోసం అక్కడ పూజలు జరుగుతాయి. ఒక జిల్లాలో పేరు మోసిన ఒక క్షేత్రం ఉందంటే దేవాలయం, అది జిల్లా ప్రజలందరికీ కూడా మేలు జరుగుతుంది. అట్లే రాష్ట్ర స్థాయిలో ఉండే పెద్ద పెద్దవి కూడా, దేశ స్థాయిలో ఉండే కాశీ విశ్వేశ్వర స్వామి, తిరుమల వెంకటేశ్వర స్వామి, వీళ్ళు అక్కడ చేసే కార్యక్రమాలు, పూజలు, యజ్ఞాలు మొత్తం ప్రపంచానికంతా కూడా ఆ యొక్క శోభని, లోక కళ్యాణాన్ని అందిస్తుంది. అట్లా మనం తింటే ఏ పదార్థాలైనా కూడా మన శరీరం వరకే పరిమితం. అదే యజ్ఞగుండంలో మనం వేస్తే అది లోకంలో ఉండే అన్ని జీవరాశికి సుభిక్షంగా వర్షాలు పడి ఆ యొక్క పాడి పంటలు వృద్ధి చెందుతాయి. మనం నవధాన్యాలు వేస్తున్నాం, అవి నవగ్రహాల వల్లనే మనకు ఆ పంటలు పండుతున్నాయి. మళ్ళీ నవగ్రహాలు యజ్ఞంలో వేయాల. ఇది మనసు ఒప్పి మనం కానీ దేవతలకు సమర్పిస్తే నవగ్రహాలు సంతుష్టులై, దేవతలు సంతుష్టులై మనకు సకాలంలో వర్షాలు కురిపించి మనకి ఆయుర ఆరోగ్యాలను ప్రసాదిస్తారు. ఔషధ మొక్కలు బాగా వృద్ధి చెందుతాయి. అందువల్ల మేము ఇది గుర్తించి ఇది ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మన దాంట్లో చేస్తున్నాం. ఇదంతా కూడా భక్తిభావాన్ని మనం పెంపొందించుకుంటూ ప్రజల కోసం, ప్రజల క్షేమం కావాలంటే బాహ్యంగా యజ్ఞాలు చేయాల్సింది. అందువల్ల మేము అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి. రాజేశ్వరి దేవి నమః. ఓం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నమః. నెల్లూరు జిల్లా సంగం తిరుమలకొండపై వెలసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి జ్ఞానపీఠంలో గత ముప్పై తొమ్మిది రోజుల నుండి శ్రీ లలితారుద్ర మహాయజ్ఞం నిర్వహిస్తున్నాం. ఇది లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్ష పాడి పంటల కొరకు నలభై ఐదు రోజులు ఆశ్వీజ పాడ్యం నుంచి కార్తీక పౌర్ణమి వరకు జరుగుతుంది. ఇంకా ఆరు రోజులు ఉంది ఈ యొక్క మహాయజ్ఞం. ఇది కార్తీక పౌర్ణమి రోజు పూర్ణాహుతి జరుగుతుంది. యావన్ మంది భక్తులు ప్రజలంతా వచ్చి పాల్గొనవచ్చు. ఇది బ్రహ్మాండపరంగా బ్రహ్మాండంలో శివపార్వతులు, త్రిమూర్తులు, బ్రహ్మ విష్ణు ఈశ్వరులు, తర్వాత నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, ఈ పంచభూతాలని అయినటువంటి ఈ భూమి, జలం, అగ్ని, వాయువు, ఆకాశాన్ని, ఈ భూమి మీద ఉండేటటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశిని పరిపాలన చేస్తున్నారు. ఈ భూమి మీద ఉండే జీవరాశి అంతా కూడా పంచభూతాలకు ముడిపడి ఉంది, ఈ ప్రకృతికి ముడిపడి ఉంది, ఈ ప్రాణశక్తికి ముడిపడి ఉంది. మనం ఈ పంచభూతాలను వదిలి మనం వేరే జీవించేదానికి లేదు. అయితే ఇది ఎట్లా ఉందంటే ఈ బ్రహ్మాండ పరంగా ఉండేది మనం బ్రహ్మాండ పరంగా ఏ కార్యం చేసినా ఆ ఫలితం అందరికీ వస్తుంది బ్రహ్మాండంలో. అంటే ఇప్పుడు ఒక యజ్ఞం చేసాము, అది అందరికీ మేలు జరిగింది లోకానికి. పూర్వం ఋషులు రాజులు కలిసి వర్షాలు లేకపోతే ఎన్నో యజ్ఞాలు నిర్వహించారు, యాగాలు నిర్వహించారు. దానివల్ల వర్షాలు సుభిక్షంగా పడి ప్రజలకి పక్షులు జీవరాశి సస్యశ్యామలంగా అంతా కూడా బాగా అవి ఆహ్లాదంగా జీవించాయి. అట్లే ఇప్పుడు మనం ఈ ఈ యొక్క ఫ్యాక్టరీలు, కంపెనీలు, ఈ మోటార్ బైకులు, కార్లు, డీజిలు, ఈ పొగంతా పైకి పోయి హైడ్రోజన్ లెవెల్ తగ్గుతుంది. మనకు ఋతుపవనాలు వచ్చినప్పటికి కూడా ఋతుపవనాల్లో హైడ్రోజన్ లెవెల్ తగ్గినందువల్ల వర్షాలు రావు. అది మనం కరోనా అప్పుడు చూసాము. కొద్ది రోజులు ఇవన్నీ ఆపినందువల్ల మనకి సకాలంలో ఒక టూ ఇయర్స్ వర్షాలు బాగా పడినాయి, తర్వాత మళ్ళీ లేవు. అందువల్ల మేము గత ముప్పై ఐదేళ్ల నుంచి మా పీఠం తరఫున ఈ కడప జిల్లాలో అయితేమి ఇక్కడైతేమి ఈ కే కేవలం లోకం కోసం, ప్రజల కోసం, పశుపక్షాదుల కోసం, వర్షాల కోసం ఈ యొక్క యజ్ఞం చేస్తాను. తర్వాత ధర్మం, లోకక్షేమం, యుద్ధాలు ఉండకూడదు, తగువులు ఉండకూడదు, ప్రజల్లో అన్యోన్యత, సో సోదరభావం ఉండాలని, లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మం కూడా ఉండాలా. బలవంతుడు బలహీనుడిని దోసుకోకూడదు, ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలా, ప్రకృతి సంపదని ప్రజలందరికీ సమానంగా డిస్ట్రిబ్యూషన్ అవ్వాలనేది ధర్మ సంస్థాపనార్థంగా మేము కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఇది దైవికంగా బ్రహ్మాండంలో చేసిన యజ్ఞం అయితేనే అందరికీ, ధ్యానం చేస్తే అది మన ఒక్కరికే జరుగుతుంది, మన లోపలే. మనం తింటే మన శరీరానికే పడుతుంది అది. మనం దేవతలకి బయట కొబ్బరి, బెల్లం, అటుకులు ఇవన్నీ కూడా మనం దాంట్లో అరటి పండ్లు వేస్తే అది పంచభూతాలు సేకరించి, అగ్నిదేవుడు సేకరించి పంచభూతాలకి దాన్ని డిస్ట్రిబ్యూషన్ చేస్తాడు. అది దానివల్ల మనకి మంచి జరుగుతుంది లోకానికి. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.